అంటే అందరికంటే నేనే మంచోడినని మనం చాలాసార్లు అనుకుంటుంటాం. కానీ చాలా సందర్భాల్లో ఇంట్లో వాళ్ళని కావచ్చు, బయట వాళ్ళని కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళని కావచ్చు, మనం పని చేసే చోట కావచ్చు, కొన్నిసార్లు తెలిసి తెలియక మనం చాలామందిని బాధ పెడుతున్న సందర్భాలు కూడా మనకు తెలియకుండానవి జరిగిపోతుంటాయి. వాటి విషయం మనం గమనించుకోం. కానీ ఖచ్చితంగా పలుమార్లు మనం మనుషుల్ని బాధ పెట్టాం, అలాగే దేవుని కూడా చాలాసార్లు బాధ పెట్టిన వారమై ఉన్నాం. అందుకే మన వ్యక్తిగత ప్రార్థనలో కొన్నిసార్లు మనం ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా, నా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే, ఎవరి కన్నీళ్ళకైనా నేను కారణమై ఉంటే, ఎవరినైనా తెలిసి తెలియక నేను ఆయాసపరుచుంటే దయతో నన్ను క్షమించండి. అది మనుషుల నిమిత్తమై అడుగుతున్న క్షమాపణ. మరొక గొప్ప క్షమాపణ ఏంటంటే, ప్రభువా, నేను తెలిసి తెలియక అవిధేయతగా నేను నడిచి, నేను నా ఇష్టానుసారంగా జీవిస్తూ నా నోటి మాటల ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, ఆలోచనల ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ, ఊహల ద్వారా కానీ, పనుల ద్వారా కానీ, నా కోపం ద్వారా కానీ, నా గర్వం ద్వారా కానీ, నా అతిశయం ద్వారా కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా నిన్ను బాధ పెట్టుంటే దయతో నన్ను క్షమించమని ప్రభువు దగ్గర కూడా మనం క్షమాపణ అడగాలి. ఈ రెండు విషయాల్లో మానవునికి ఖచ్చితంగా క్షమాపణ అనేది చాలా అవసరమై ఉన్నది. ఒకటి మనుషుల్ని బాధ పెట్టినందుకు, రెండు దేవుణ్ణి బాధ పెడుతున్నందుకు మనం దేవుని యొద్ద ఖచ్చితంగా క్షమాపణ అడగవలసిన వారమై ఉన్నాము. మన వ్యక్తిగత ప్రార్థనలు ఈ అంశాలని ఎప్పటికీ మర్చిపోకూడదు. అయితే ఇక్కడ చూద్దాం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవును నీవు ఐగుప్తు దేశము నుండి తోడుకుని వచ్చిన ప్రజలను బయలుదేరి నేను అబ్రహాము ఇస్సాకుతోనూ యాకోబుతోనూ చేసిన ప్రమాణం చేసిన నీ సంతానమునకు దీని ఇచ్చేదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించు దేశానికి మీరు లేచిపోండి. అంటే బయలుదేరండి, ఇంకా ఆలస్యం చేయొద్దు. ఈ 40 సంవత్సరాల ప్రయాణం, అసలు వాస్తవంగా అయితే 40 రోజులు వెళ్ళాల్సిన ప్రయాణాన్ని దేవుడు 40 సంవత్సరాల వరకు ఎందుకు పొడిగించారంటే, వారి హృదయాలను పరిశీలించడానికి దేవుడు ఆ ప్రయాణాన్ని పొడిగించినట్లుగా ఈ అధ్యాయాలన్నీ మనం చదువుతున్నప్పుడు గొప్ప సారాంశం మనకి బయటపడుతుంటుంది. దేవుడు ఎప్పుడు కూడా మన హృదయాన్ని ఆయన పరిశోధిస్తూ, పరీక్షిస్తూ మనల్ని ఆయన ఎల్లప్పుడూ గమనిస్తూ ఉంటాడు. దేవుడి కన్నులు ఎప్పుడు మనల్ని చూస్తూనే ఉంటాయి. చూడకుండా ఏ రోజు మన జీవితం గడవదు అన్న సత్యాన్ని మనం గమనించాలి. దేవుడు చూడకుండా ఒక్కరోజు కూడా మన జీవితం గడవదు. దేవునికి వినపడని మాటలేమీ లేనే లేవు. దేవుని దగ్గర మన జీవితం ఒక తెరిచిన పుస్తకము లాంటిది. ఎల్లప్పుడైనా ఒక టీవీలో ఒక మనిషి ఒక దృశ్యాన్ని ఎలా చూస్తూ ఉంటాడో, ఒక తెర మీద సినిమాని ప్రేక్షకులు ఎలా చూస్తూ ఉంటారో, అంతకంటే దేవుడు మన జీవితాన్ని సవివరంగా ఆయన చూస్తున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇశ్రాయేలులను దేవుడు చూచినప్పుడు పలుమార్లు దేవునికి వారు ఆయాసాన్ని దుఃఖాన్ని కలిగించారు. కాబట్టి ప్రభు అంటున్నారు, దేవుడు అంటున్నారు, మోషే నీవు నీతో తోడుకుని వచ్చిన ఈ ప్రజలు ఉన్నారు కదా, వీళ్ళని తీసుకుని నువ్వు బయలుదేరు. నేను ఎందుకంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు నేను ప్రమాణం చేసి మీ సంతానానికి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని నేను స్వాస్యముగా ఇస్తానన్నాను కాబట్టి మీరు బయలుదేరండి, నేను రాను అంటున్నారు దేవుడు. క్రింద వచనములు ఇంకా మీరు క్లియర్గా చూస్తే రెండవ వచనం, నేను మీకు ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టెదను. ఆ తర్వాత మాట ఏంటంటే, మీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను. ఈ మాట చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. దేవుడు అప్పటి వరకు వారి ప్రయాణములో ఆయన తోడయుండి, ఎలా తోడయుండి? పగలు మేఘస్తంభమై తోడయుండి, రాత్రి అగ్నిస్తంభమై తోడయుండి, ఏదో ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవముగా ఆయన ఉండి నడిపించుకొస్తే ప్రభువును పలుమార్లు వారు దుఃఖపరిచి, ఆయాసపరిచి, సనిగి తిరగబాటు చేసి, వారు మూలుక్కుని, వాళ్ళు సనుక్కుని, మోషే మీద తిరుగుబాటు చేసి దేవునికి విపరీతమైన ఆయాసాన్ని, దుఃఖాన్ని దేవునికి కలిగించిన కారణం చేత ప్రభు అంటున్నారు, వీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గమనించాలి. ప్రభు అంటున్నారు, వీరు లోబడనొల్లని ప్రజలు. ఏదో లోబడుతున్నట్టుగా ఉంటారు తప్ప చాలామందికి ప్రార్థనలో కానీ దైవ సన్నిధిలో కానీ ఈ శిరస్సు వంగుతుందంట కానీ హృదయం వంగదంట. శిరస్సు వంగినంత మాత్రాన, తలదించుకున్నంత మాత్రాన ప్రయోజనం లేదు, కానీ హృదయం కూడా వంగాలి, దేవునికి లోబడాలి, విధేయత. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రతి మనిషిలోంచి ఫస్ట్ కోరుకునేది ఏంటంటే విధేయత. నీలో భక్తి ఎంత ఉంది, ప్రార్థన ఎంత ఉంది, కన్నీరు ఎంత ఉంది, నువ్వు కానుక ఎంత ఇస్తున్నావు, విశ్వాసం ఎంత కలిగి ఉన్నావు, బాప్తిసం ఎప్పుడు పొందావు, సన్నిధికి ఎప్పుడు వస్తున్నావు, బైబిల్ ఎన్నిసార్లు చదివావు, ఇదంతా తర్వాత సంగతి. ఫస్ట్ నీలో దేవునికి కనబడాల్సింది విధేయత, అంటే తగ్గింపు జీవితం. హల్లెలూయా. అది నీలో ఉంటేనే ఫస్ట్ దేవునికి నువ్వు ఇష్టమవుతావు.
మిగతా అన్నిటికీ ఇదే ఆధారమైంది. విధేయత లేకుండా ప్రార్థన చేసిన, విధేయత లేకుండా బైబిల్ చదివిన, విధేయత లేకుండా పాటలు పాడిన, విధేయత లేకుండా కానుకలు ఇచ్చిన, విధేయత లేకుండా ఉపవాసాలు చేసిన ఏ మాత్రము ఆత్మీయ జీవితానికి ప్రయోజనము ఉండదు. ఇప్పుడు ఇశ్రాయేలులో ఏం కొదువైపోయింది? విధేయత కొదువైపోయింది. దేవునికి లోబడట్లేదు. రెండవది దైవజనునికి లోబడట్లేదు. దైవజనుని మీద, మోషే గారి మీద వారు పలుమార్లు తిరుగుబాటు చేసినట్లు, సనిగినట్లుగా పలు అధ్యాయాలు మనం చదువుకుంటూ వచ్చాం. ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో అంటున్నారు, మీరు వెళ్ళండి, మీతో పాటు నేను రాను. అప్పటి వరకు తోడుగా వచ్చిన దేవుడు ఇప్పుడు రానంటున్నారంటే కారణం ఏంటి? విధేయత లేదు కాబట్టి. దేవుడు ఆగిపోతానంటున్నారు, నేను మీతో రాను, మీరు వెళ్ళండి అంటున్నారు. కానీ దేవుడు లేని ప్రయాణం అది క్షేమదాయకము కాదు. దేవుడు లేని జీవితం జీవితమే కాదు. దేవుడు లేని భక్తి భక్తే కాదు. దేవుడు లేని సంఘం సంఘమే కాదు. దేవుని లేని ఆరాధన ఆరాధనే కాదు. దేవుని లేని సేవ అది సేవే కాదు. దేవుడు ఉండాలి. ఎప్పుడు కూడా దేవుణ్ణి ఒకటి బతిమాలుకోవాలి, అయ్యా మాతో ఉండయ్యా, మాతో నువ్వు రానైనా. దేవుణ్ణి కోరుకోవాలి. ఆ మహాభక్తుడైన దైవజనుడు దేవదాసయ్య గారి దగ్గర ప్రభు బాధపడ్డారంట. ఈ ప్రజలు, ఈ మానవులు, ఈ సర్వ సృష్టిలో ఉన్న వాళ్ళందరూ నేనిచ్చేవే కావాలంటున్నారు. కానీ అవి స్వస్థతలు కానీ, ఆశీర్వాదాలు కానీ, దీవెనలు కానీ, మేలులు కానీ, ఉపకారాలు కానీ, అద్భుతాలు కానీ, ఆశ్చర్యకార్యాలు కానీ, పిల్లలే కానీ, ఉద్యోగమే కానీ, ఇల్లే కానీ, ఆస్తులే కానీ, వెండే కానీ, బంగారమే కానీ, ఏమైనా నేను ఇచ్చేవే కావాలంటున్నారు. కానీ నన్ను కావాలని ఎవరు కోరుకోవట్లేదని ప్రభు బాధపడ్డారంట. అప్పుడు దైవజనుడు దేవదాసయ్య గారు పాట రాశారు. ఎవరు కావాలి నాకెవరు కావాలి, ఎవరు కావాలి నాకెవరు కావాలి, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావాలి, నా యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావాలి, ఎవరు కావాలి నాకెవరు కావాలి, ఎవరు కావాలి నాకెవరు కావాలి, యేసను వైద్యుండు తప్ప ఎవరు కావాలి, నా యేసను రక్షకుడు తప్ప ఎవరు కావాలి, నన్ను అందరూ అన్ని విడచినా, నన్ను అందరూ అన్ని విడచినా ఎన్నడును విడువనట్టి యేసు కావలే, నన్నెన్నడును విడువనట్టి యేసు కావలే. నన్ను అందరూ అన్ని విడచినా, నన్ను అందరూ అన్ని విడచినా ఎన్నడును విడువనట్టి యేసు కావలే, నన్నెన్నడును విడువనట్టి యేసు కావలే, నన్నెన్నడును విడువనట్టి యేసు కావలే. దేవునికి స్తోత్రం. ఎవరు కావాలి? ఎవరు కావాలి? నాకెవరు కావాలి? నన్ను అందరూ అన్ని విడచినా ఎన్నడును విడువనట్టి యేసు కావాలి. నాకే కావాలి, యేసు నాకు కావాలి. ఆయన అన్నారంట ఆ భక్తుడు, అయ్యా నువ్వు ఇచ్చేవి ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికీ కావాలి, కానీ నాకు మాత్రం నువ్వే కావాలి. దేవునికి స్తోత్రం. ఒక్క మాట చెప్తాను, దేవుడిచ్చేవి తర్వాత కోరుకుందాం, కానీ ముందు దేవుణ్ణి కోరుకుందాం. నువ్వు నాకు కావాలి ప్రభువా. ఇందాక పాడా, నీవు ఉంటే నాకు అంటే దాని అర్థం ఏంటి? నువ్వే కావాలి. నువ్వు ఇచ్చే తర్వాత, నువ్వు ఇచ్చినా నాకు ఆనందమే, నువ్వు ఇవ్వకపోయినా నాకు ఆనందమే. ఎందుకంటే ఆయన మంచి దేవుడు గనక ఎప్పుడు ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఇవ్వక మానడు, ఖచ్చితంగా ఇస్తాడు. కానీ మొదట మనం కోరుకోవాల్సింది దేవుణ్ణి కోరుకోవాలి. కానీ ఇక్కడ ఈ ప్రజలు దేవుణ్ణి కోరుకోలేదు, దూడను కోరుకున్నారు. బంగారాన్ని పోత పోసి కరిగించి ఒక మాయా విగ్రహ రూపాన్ని తయారు చేసుకున్నారు. ఉత్సవం చేశారు, ఊరేగింపు చేశారు, చాలా హడావుడి చేశారు, తాగారు, తందనాలాడారు, మామూలు అల్లరి చేయలేదు. దేవునికి విపరీతమైన కోపం వచ్చింది. చాలాసార్లు మన అవిధేయత కలిగినటువంటి క్రియలను బట్టి మనకి దేవునికి మనమే చాలాసార్లు కోపాన్ని పుట్టిస్తున్నాం. కానీ ఆయన కోపం మన మీదకి వస్తే ఈ భూమి మీద ఎవ్వరూ ఆయన కోపాన్ని తట్టుకోలేరు. అందుకే ఆయన దీర్ఘశాంతము కలిగిన దేవుడై ఉన్నారు. హల్లెలూయా. మనం రెండు చేతులైతే దేవునికి ఎందుకు దండం పెట్టాలో తెలుసా? ఎన్నిసార్లు అయినా పెట్టవచ్చు. ఎందుకంటే ఎన్నోసార్లు మనం కోపాన్ని రేపితే ఇప్పటి వరకు ఆయన కోపం మన మీద ఆయన రగులుకోనివ్వకుండా దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీ పైన నా పైన దీర్ఘశాంతము కలిగిన దేవునికి ఎన్నిసార్లు దండం పెట్టినా ఒకసారైనా పెట్టొచ్చు కదా, ఒకసారైనా దేవునికి పెట్టొచ్చు కదా. ఎందుకు? ఎన్నోసార్లు నేను నీ కోపం కలిగించిన, నీకు ఆయాసం కలిగించిన, నేను ఇప్పటి వరకు నా ఎడల నీవు ప్రేమ కలిగిన దేవుడిగానే, జాలి కలిగిన దేవుడిగానే, దయ కలిగిన దేవుడిగానే ఉన్నావు. కానీ నీ కోపం నా మీదకి రానివ్వలేదు. ఒకటి, దేవుడు మన పైన చూపిస్తున్న దీర్ఘశాంతాన్ని బట్టి కూడా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వాళ్ళతో రానన్నాడు దేవుడు కదా, ఇశ్రాయేలు ప్రజలతో ఏమన్నారు? నేను మీతో కూడా రాను. మరి ఆ మాట మనతో అంటే, కువైట్కు నువ్వు వెళ్తానో నీతో కూడా నేను రానంటే, నీ జీవితంలో నీ బ్రతుకులో నేను ఉండేదే లేదంటే, నీ కృప చూపేదే లేదంటే, నీ ప్రార్థన వినేదే లేదంటే, నిన్ను క్షమించేదే లేదంటే అసలు ఏమైపోతాం? హల్లెలూయా. కానీ దేవుడు ఈరోజు వరకు ఆ మాట అనలేదు. కానీ నా కృప నీకు చాలన్నారు. పర్వతాలు తొలగిన మెట్టలు గతి తప్పిన నా కృప నిన్ను విడిచిపోదన్నారు దేవుడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఇది ఆయన కృపను మనం అనుభవిస్తున్నామంటే ఇది మన గొప్పతనం కాదు, కానీ ఆయన దీర్ఘశాంతం. బ్రతుకున్నామంటే ఆయన కృప. ఆయన కోపాన్ని చాలాసార్లు మనం పుట్టించాం, కానీ ఇప్పటి వరకు ఆయన మన మీద ఆయన కోపాన్ని ఎప్పుడు ఆయన చూపించలేదు. ఆయన క్షమించడానికి ఇష్టపడ్డారు, కానీ శిక్షించడానికి ఆయన ఇష్టపడలేదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ ప్రజలు దేవుని బాధ పెట్టిన కారణం చేత ప్రభు రానన్నారు. అయితే క్రింద మాటలు చదివితే, మీరు లోబడనొల్లని ప్రజలు కనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించుదునేమని మోషేతో చెప్పెను. ప్రజలు ఆ దుర్వార్త విని దుఃఖించారు, ఎవరునూ ఆభరణాలు ధరించుకోలేదు. అప్పుడు దుఃఖపడ్డారంట, నేను మీతో కూడా రాను అన్నందుకు. ఒక మాట నేను ప్రశ్నించి చిన్న ఉదాహరణ మీకు తెలియచేసి నేను వాక్యాన్ని ముగిస్తాను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన తర్వాత ఫరో సైన్యము వారిని రథాలు, దాదాపు 1200 శ్రేష్టమైన రథాలు ఆ రోజే బయలుదేరిని అంటే, ఎందుకంటే ఇశ్రాయేల్ని ఎవరిని కూడా ఎర్ర సముద్రం దాటక ముందే వాళ్ళని చంపేయాలని, సంహరించాలని, చిన్న పెద్ద ముసల ముతక చూడకుండా అందరినీ సంహరించాలని కత్తులు, ఆయుధాలు, బళ్ళాలు, బాణాలు పట్టుకుని రథాలు వేసుకుని ఆ రోజున 1200 రథాలు బయలుదేరిపోయిన ఇశ్రాయేలు సైన్యాన్ని తరుముకుంటూ, ఆ సమయాన్ని గనక దేవుడు వారితో లేకపోయి ఉంటే వారు ఎర్ర సముద్రాన్ని దాటేవారా?
వారికి ఆకలి వేసినప్పుడు దేవుడు వారితో లేకపోతే ఆకాశంలో నుండి మన్నా కురుసుండేదా? వాళ్ళకి దాహం వేసినప్పుడు బండలోంచి ఆయన లేకపోతే నీళ్ళు వచ్చిండేయా? అసలు నేను అంటాను, ఆయన లేకపోతే అసలు వాళ్ళు బ్రతికి బట్ట కట్టేవారా? దేవుడు వారితో ఉన్నందువల్లే ఐగుప్తి సైన్యము ఇశ్రాయేలును చేరలేకపోయింది. ఒక్కరి ప్రాణం కూడా నేల ఆయన రాలిపోనివ్వలేదు. దేవునికి స్తోత్రం. ఒక్క మాట గమనించండి, ప్రభు మనతో ఉంటేనే మనకు మేలు. మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, ఈ సంఘములో ప్రభు అలా ఉండిపోవాలి, మనతో దేవుని కృప అలా ఉండిపోవాలి. ఎప్పటి వరకు అంటే రాకడ వచ్చే వరకు. దేవునికి స్తోత్రం. అలాంటి ధన్యత పొందుకునే కృపాభాగ్యమును ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల మా దేవా, మీ కొందనాలు. మిమ్మల్ని అనేక పర్యాయాలు ఇశ్రాయేలులు బాధ పెట్టినందుకు, కోపాన్ని కలిగించినందుకు, మీకు ఆయాసాన్ని కలిగించినందుకు, అయ్యా మిమ్మల్ని దుఃఖపరిచినందుకు నాయన ఇశ్రాయేలుల ప్రజలతో నేను రాను అని మీరు అన్నారు తండ్రి. అయ్యా ఆ దుర్వార్త విని ఇశ్రాయేలుల ప్రజలందరూ బహుగా దుఃఖపడ్డారంట నాయన. గొప్ప దేవుడా, నీ కొందనాలు. ఆనాడు వారితో వెళ్ళనన్నావు నాయన, కానీ నాడు మాతో కూడా ఉన్నావు తండ్రి, మాకు తోడుగా ఉన్నావు, ఇమ్మానుయేలు దేవునిగా ఉన్నావు. అందును బట్టి మీకు స్తోత్రాలయ్యా. కృపగల దైవమా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు మాతో లేకపోతే మేము బ్రతకలేమయ్యా. అయ్యా మీకు స్తోత్రం. నువ్వు లేకుండా జీవించలేము, నీ కృప లేకుండా బ్రతకలేం ప్రభా, నీ సన్నిధి లేకుండా బ్రతకలేము నాయన, మీ క్షమాపణ లేకుండా బ్రతకలేం ప్రభా. జీవంగల దేవుని సంఘములో మీరున్నందుకు స్తోత్రాలు. రాకడ వరకు నిలిచి ఉండండి ప్రభా, నీకు వందనాలు. అయ్యా సంఘములో నిలిచి ఉండండి, సేవలో నిలిచి ఉండండి తండ్రి, మా బ్రతుకును నిలిచి ఉండండి నాయన. నీవు లేని రోజు అసలు మేము ఊహించుకోలేము నాయన. నువ్వు లేకుండా క్షణమైన మాకు గడవదు ప్రభా. మీకు స్తోత్రాలు నాయన. నువ్వు మాకు కావాలి తండ్రి. ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖపరిచామో, ఏ విషయంలో మేము ఆయాసపరిచామో, ఏ విషయంలో మిమ్మల్ని బాధపరిచామో, దయతో మమ్మల్ని క్షమించు ప్రభా, క్షమించు ప్రభా, క్షమించు ప్రభా, క్షమించు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. మీ కృపను మాకు తోడుగా ఉంచయ్యా. అయ్యా నీకు వందనాలు. జీవంగల దేవుని సంఘముల కార్యాలు చేయండి, బిడ్డల జీవితాల కార్యాలు చేయండి, అద్భుతాలు చేయండి, మేలులు చేయండి. మీ కృపతో నింపి బలపరిచి కాపాడండి. మీ నామాన్ని మహిమ తెచ్చుకోండి. సంఘ క్షేమాభివృద్ధి కొరకు చేసే ప్రార్థనలు ఆలకించండి. నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.